ఏంది అసలు మీ టార్గెట్ ఏంది అసలు?
నా టార్గెట్ ఆలేరుని అభివృద్ధి చేయాలి.
అంతే.
వాళ్ళు పదిహేను రోజులు చేయలేని పని నేను పది నెలలు చేసి ఇస్తున్నా. ఇంకా కొన్ని గ్రామాలకు, రాజపేటకు సంబంధించిన కొన్ని గ్రామాలు, గుండాలకు సంబంధించిన కొన్ని గ్రామాలు ఇంకా నీళ్లు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఏదైతే అక్కడ మల్లన్న సాగర్ నుంచి వచ్చేది ఒక ఎనిమిది కిలోమీటర్ పై కాలువ పునః ఏది ఇంకొద్దిగా పెండింగ్గా ఉంది, దాన్ని చేయాలి. నా లక్ష్యం ఒకటే, తాగునీరు సాగునీరుకి ఇబ్బంది లేని ఆలేరు చేయాలనే లక్ష్యము. ఇవాళ దానికోసమే గంధమలను సాధించుకొచ్చిన జన్మ ధన్యమైపోయింది. చిరకాలం ఒక వాంఛ, ఒక కోరిక ఉండే, అది నాకు నెరవేరింది. నాకు మెడికల్ కాలేజు, ఇంటిగ్రేటెడ్ స్కూలు, గంధమల్ల నా ప్రజలు ఇచ్చినటువంటి నాకు వరంగా అవి తీసుకొచ్చిన కాబట్టి మా గౌరవ ముఖ్యమంత్రికి, మా ప్రభుత్వం నిజంగా కూడా ఎప్పుడు నా ఆలేరు ప్రజల తరపున నీకు కృతజ్ఞత చెప్తా.
ఇది నా పర్సనల్ క్వశ్చన్, నేను మిమ్మల్ని అడగాలనుకుంటున్నా. ఎందుకంటే పదే పదే ఒకసారి తెరపైన చేసి నన్ను బదనాం చేసే ప్రయత్నము తీన్మార్ మల్లన్న చేసి ఆ దాన్ని నమ్మిన కొంతమంది వ్యక్తులు క్లియర్గా కామెంట్స్ పెడతా ఉన్నారు, నువ్వు బీర్ల ఐలయ్యను బెదిరించినావు, బీర్ల ఐలయ్యను బ్లాక్మెయిల్ చేసినావు క్రాంతి అని చెప్పేసి. మీరు ఈ విషయంలో ఏం చెప్తారు?
అర్థమైంది కదా, మళ్ళా నేను నిజ స్వరూపంతో బయటపడ్డది కదా. ఒక బీసీ బిడ్డ మీద నా మీదనే అభియోగాలు చేసిండు, నా మీదనే నిందలు చేస్తున్నాడు, మీ మీద వేయడం తప్పేముంది? ఇప్పుడు నేను ఒక ఎమ్మెల్యేగా విత్ ఇన్ the పార్టీలో ఉన్న బదనం చేసిండంటే ఆయన నైజమేందో బయటపడ్డది. అలాంటిది నువ్వు నువ్వు ఎదుగుతున్నావు కాబట్టి నీ మీద అంటారు. అవన్నీ మనకు పూలు దండలు అనుకోవాలి క్రాంతి. ఎవరో నిందలేస్తే మనం కృంగిపోయి మనం ఎక్కువ చేయాల్సిన అవసరం లేదు. అన్నీ తట్టుకొని అన్ని దెబ్బలు తినే ఇక్కడికి వచ్చినాము. ఇలాంటి తాటాకు చప్పులకు మనం భయపడేది లేదు. రాజకీయాలు ఇంకా ఉద్ధృతం చేస్తాం. మీరు ఎన్ని చేస్తే అంత మనకు బలమే ఉంటుంది తప్ప ఇలాంటి బెదిరింపులకు దేనికో భయపడం, అవన్నీ ఉట్టి మాటలు. కాకపోతే నాలాగా నువ్వు ఎదుగుతున్నావు కాబట్టి నీ మీద కొంత ఆరోపణలు చేస్తారు. ఆరోపణలు తట్టుకున్నప్పుడే మనం గట్టిగా స్ట్రాంగ్ అవుతాం కదా.
Right right thank you thank you so much ఈ విషయంలో. అండ్ కొంతమంది ప్రేక్షకులకు కూడా అవగాహన రావాలి, కామెంట్లు పెడతా ఉన్నారు. సో పర్టికులర్గా మన కాన్స్టిట్యున్సీ కూడా పెడుతున్నారు కాబట్టి నేను ఈ విషయం అడుగుతా ఉన్నా, ఒక్కసారి మీరు క్లియర్గా చెప్తే బాగుంటుంది.
ఏదైనా క్రాంతి గారు చెప్పిన విషయానికి నేను ఏకీభవిస్తున్నా. ఒక ఎదుగుతున్న వ్యక్తి మీద ఇలా నిందలేసి ఇలా బదనం చేయాలని చెప్పి లేనిపోరు ఆప ఆరోపణలు చేస్తున్నారు, అది కరెక్ట్ కాదు. ఎట్లయితే నా మీద కొన్ని ఆరోపణలు చేస్తున్నారు, క్రాంతి మీద చేస్తున్నారు, అవి అవాస్తవం. ఎవరు కూడా నమ్మాల్సిన అవసరం లేదు. మేము తప్పకుండా ఆలేరు అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడతా, ప్రభుత్వంలో ఒక విప్గా నిత్యం ఆలేరు ప్రజలకు చేస్తా. ఎక్కడ కూడా తప్పు చేయాల్సిన అవసరం కానీ ఆ అవసరం కూడా నాకు రాదు. ఏ అవసరం వచ్చినా ఆలేరు ప్రజల అభివృద్ధి కోసమే పాటుపడతాం.
రైట్ అన్న, thank you thank you so much. And interview close చేసే ముందు నేను మళ్ళా మొదటికి పోతున్నా, భవిష్యత్తులో మంత్రిగా ఐలయ్యను చూస్తున్నామా?
ప్రభుత్వం నన్ను ఏ రకంగా వాడుకుంటే ఆ రకంగా నేను పనిచేయడానికి సిద్ధం. ఇవాళ ప్రభుత్వం విప్గా వాడుకుంటున్నారు, ప్రభుత్వం విప్గా పనిచేస్తా.
మా కమ్యూనిటీ గొల్లకుర్మ కమ్యూనిటీకి ఏ క్యాబినెట్లో అయినా ఉండే రావాలని ఆశిస్తున్నాం.
ఉమ్.
ఎందుకంటే మాకు పెద్ద కమ్యూనిటీ, ఇవాళ ఇరవై నాలుగు లక్షలు ఇరవై ఐదు లక్షల మంది ఉన్నటువంటి గొల్ల కుర్మలకు మంత్రివర్గంలో అవకాశం ఇవ్వని కొట్లాడుతున్నాం.
ఓకే.
అడగడంలో తప్పు లేదు, అడగంది అమ్మాయిని అన్నం పెట్టదు.
ఉమ్.
మా కులం నుంచి మా కులాన్ని న్యాయం చేయాలంటే మా కులం మా యాదవ్ కమ్యూనిటీ గొల్ల కమ్యూనిటీ లేరు కాబట్టి ఇవని అడుగుతున్నాం. ప్రభుత్వం ఎక్కడ ఆలోచన చేసి ప్రభుత్వ పెద్దలు కానీ అక్కడ ఏఐసీసీ పెద్దలు కానీ మా గౌరవ ముఖ్యమంత్రి ఎక్కడ అవకాశం ఉన్నా తప్పకుండా కల్పిస్తాడు.